హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో రుచిగా టేస్టీగా ఉండే చికెన్ పికిల్ని తయారు చేసుకుందాం. ఈ చికెన్ పికిల్ని తయారు చేసుకోవడం చాలా ఈజీ. మనలో చాలామందికి ముక్కలేందే ముద్ద దిగదండి. అలాంటి వారు ఈ చికెన్ పికిల్ని రెడీ చేసుకొని పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు కూడా నిలువ ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలండి, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినచ్చు. ఈ చికెన్ పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని ఈ విధంగా చిన్న సైజు ముక్కలను చేసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇవి ఎలా పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. అంటే దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ పీసెస్ని అందులోని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి వేగడానికి టైం పడుతుంది. ఈ లోపల పక్కన వేరే స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులో మూడు యాలకులు, ఒక ఇంచు చెక్క,
ఒక ఐదు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు వేసుకొని వేయించుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలను కూడా వేసుకోవాలి. ధనియాలను వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనం ఈ పౌడర్ రెడీ చేసుకునే లోపల చికెన్ అంతా బాగా వేగిపోతూ ఉంటుంది.
చికెన్ అంతా ఈ విధంగా వేగిన తర్వాత తీసేసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఈ చికెన్ వేగే ప్రాసెస్ అంతా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. చికెన్ వేగడానికి మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత విరిపి చూస్తే ఈ విధంగా లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా ఉండాలి.
మనం చికెన్ను వేయించిన నూనెలోనే ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను రెండు స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత అందులోనే చికెన్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. వీటిని వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ను కూడా అందులోనే వేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు కారం, అందులోనే పావు కప్పు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే ఒక ఫోర్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లేకపోతే పచ్చడి చేదుగా అయిపోతుంది.
ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పచ్చడి అంతా బాగా చల్లార్చుకొని అందులో రెండు పెద్ద సైజు నిమ్మకాయలను తీసుకొని కట్ చేసి రసాన్ని అందులో వేసుకోవాలి. ఇలా రసం అంతా పిండేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక హెయిర్ టైట్ బాక్స్లో వేసుకొని నిల్వ ఉంచుకోవచ్చు. ఈ పికెల్ త్రీ మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలితే అప్పుడు తినచ్చు, పాడవ్వదు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ పచ్చడి మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.